పిల్లలు మీ పిల్లలేనా?
మా పిల్లలు నడుము మీద వేసి మొయ్యాలండి, అస్సలు లెగలేరు. భోజనం కానీ స్నానం కానీ బాత్రూమ్ కానీ ఏమీ తెలియదు. చిన్నపిల్లల్లాగా అన్నీ చేయాలి. ఇప్పుడు ఎత్తు దించలేక సెత్తులేక చాలా బాధపడుతున్నాను.
మీరు ఉన్నంత వరకు పిల్లలకి పర్వాలేదు, మరి తర్వాత పరిస్థితి ఏంటి వీళ్ళకి?
అదే మేడం బాధపడుతాను. ఇప్పుడే ఎవరు అడగలేదు మమ్మల్ని ఎలా ఉన్నారు తిన్నా, ఆ వచ్చిన పెన్స్తో అలా బతుకుతున్నాం. వాళ్ళు మంది కుటుంబం ఉన్నారు కానీ ఎవరు హెల్ప్లు కానీ సాయం కానీ ఏమని చాలా బాధపడుతున్నాను.
ఎవరెవరు ఉన్నారమ్మా?
అడిగే వాళ్ళే లేరు నాకు.
అన్నతమ్ములు అలా ఎవరు లేరమ్మా నీకు?
ఉన్నారు
ఉన్నారు కానీ ఎవరు రావట్లేదు, అస్సలు రావట్లేదా? మామూలుగానే చెల్లి ఎలా ఉంది, చెల్లి పరిస్థితి ఎలా ఉంది కదా, చెల్లికి తోడు ఎవరు లేరు కదా, ఎల్ల పడుతుంది పిల్లలతో, బాగోపోయినా ఎవరు రారు.
కనీసం అడగని అడగరండి ఎవరు.
మీ పేరేంటమ్మా?
రవణమ్మ మా పిల్లలు
పిల్లలు మీ పిల్లలేనా? మీ ఇంట్లో ఎంతమంది ఉంటారు?
ఇద్దరు పాపలను ఓ బాబునమ్మ.
ఇద్దరు అమ్మాయిలా?
ఈ పాప ఫస్ట్ అండి, సెకండ్ బాబు, తర్వాత ఇంకో పాప ఉంది. మ్యారేజ్ అయింది, పాప బాగానే ఉంటుంది.
ఓహో,
నాలుగు ఐదు సంవత్సరాలు అయింది పాపకు. పాప
మీ ఆయన చనిపోయారా?
లేరండి, చనిపోయారు తాగుడు వల్లనండి.
ఎలా చనిపోయారమ్మా?
పది సంవత్సరాలు కృష్ణ కృష్ణ బండి వేసేవారండి, డీలర్గా ఉండేవారు.
ఏం చేసేవారు అంత తాగారంటే? ఆహా, రేషన్ డిపో డీలరా లేకపోతే కిరోసిన్కి?
మామూలుగా అండి, మామూలుగా కృష్ణుల బండి అంటే తోసి అమ్ముతారు కదండి, అలాగా
డీలర్ కాదైతే నార్మల్ ప్రైవేట్గా కొనుక్కొని అమ్ముతూ ఉంటారు.
మామూలుగా పవేటి వేసుకొని అమ్ముతారు.
ఏ రోజు వచ్చిన డబ్బులు ఆ రోజు వైన్ షాప్కి ఇచ్చిస్తూ ఉండేవారు జాగ్రత్తగా.
దగ్గర వాళ్ళనండి, మేనమామే, అమ్మ అన్నీ కొడుకు.
ఓహో, మేనమామ. ఓకే ఓకే. ఫస్ట్ ఈ పాప, ఈ అమ్మాయికి ఎంత వయసు?
ఫస్ట్ పాప అండి, ఇరవై ఆరు ఏడు.
ఇరవై ఆరా? ఓకే. బాబుకి
బాబు ఒక సంవత్సరం తేడండి ఇద్దరికి కలిపి.
లాస్ట్లో ఇంకొక అమ్మాయి పుట్టింది, ఆ అమ్మాయి బాగుంది.
లాస్ట్లో బాగుంది.
మీరు ఇప్పుడు అంటే మీ సొంత ఇల్లే, సొంత గవర్నమెంట్ కట్టు ఇచ్చిన ఇల్లు.
సొంత స్క్రీన్ బిల్లు గవర్నమెంట్ ఇచ్చారండి.
ఓకే. మీరు వేరే ఏ పనికైనా వెళ్తున్నారా?
వెళ్ళలేదు మేడం, ఎక్కడికి వెళ్ళలేదు.
ఎక్కడికి వెళ్ళరు. ఈ పిల్లలు చూసుకుని ఉండేసరికి మీకు టైం అంతా సరిపోతుంది.
సరే చాలా కష్టం అవుతుందండి, ఎత్తి దించలేకపోతున్నాను అసలు.
అవును కదా మరి.
నాకు కూడా బాగాలేదు, కాలు ఇన్ఫెక్షన్ అయిపోయింది, పడిపోయాను.
ఏమైంది? యాక్సిడెంట్ అయిందా?
అంటే పడిపోయానండి, దానివల్ల ఇన్ఫెక్షన్ అయిపోయి ఇక్కడే బయటే బాబుని ఎత్తుకుంటుండగా కాలే తీసేస్తున్నా అన్నారండి.
ఎక్కడ పడిపోయారు? అంత పెద్ద దెబ్బ తగిలింది?
అలాగ దుమ్ము తగలలేదమ్మా అని స్కానింగ్ తీసి అలాగా మందుల వల్ల అలా నయమైంది. ఈ కాలు నుంచి ఎక్కువ బరువు ఏది మొయ్యలేకపోతున్నాను, ఎత్తుతున్నా పడిపోతున్నానండి ఎక్కువ.
మొయ్యలే మొయ్యలే.
చాలా బలహీనంగా ఉంటుంది నాకు.
ఇద్దరు పిల్లలకి చాకరీ చేయడమే పెద్ద కష్టం అవుతుంది.
నడుము మీద వేసి మొయ్యాలండి, అస్సలు లెగలేరు. భోజనం కానీ స్నానం కానీ బాత్రూమ్ కానీ ఏమీ తెలియదు. చిన్నపిల్లల్లాగా అన్నీ చేయాలి.
నీ పేరేంటి? నీ పేరేంట్రా?
అంతేనండి, మాటలు రావు.
ఏం పేరమ్మా? ఎవరు అక్క? ఎవరు ఎవరు అక్క వచ్చిందా?
అక్క
అక్క అమ్మాయిది అమ్మాయిది అమ్మాయినా? దీనికి కూడా ఏం తెలీదు.
తెలియదు మేడం. అక్క చూసిన వాళ్ళందరినీ అక్క బావ ఆ రెండే వచ్చు. బాబు అయితే అది కూడా అనలేడు.
మీరు ఉన్నంత వరకు పిల్లలకి పర్వాలేదు, మరి తర్వాత పరిస్థితి ఏంటి వీళ్ళకి?
అదే మేడం బాధపడతాను. ఇప్పుడే ఎవరు అడగలేదు మమ్మల్ని ఎలా ఉన్నారు తిన్నా, ఆ వచ్చిన పెన్షన్తో అలా బతుకుతున్నాం.
అంతేలే పాపం.
అతను ఉన్నప్పుడు కూడా మాకు బాధలు పెట్టాడండి. తాగుడు వల్ల ఒంటి మీద గుడ్డ లేకుండా తాగేవాడు, చూసేవాడు కదా. అతను ఇంకా నరకం చూపించాడు. ఇంక ఈ నోరు లేదని ఇంకా పెన్షన్ వచ్చి అలా గంజి నీళ్ళని తాగి ఈరోజు బతుకుతున్నాను నేను. అప్పుడు అది తిండి కూడా ఉండేది కాదు. చాలా నరకం చూశానండి.
ఎన్నాళ్ళైంది దేవుడి దగ్గరికి వెళ్ళిపోయి మీ ఆయన?
పది సంవత్సరాలు అయిందమ్మా.
పోనీలే, ఉండి ఏం పెద్ద పెద్ద ప్రయోజనం ఏం లేదు.
అస్సలు ఏమాత్రం చాలా బాధపడ్డానండి.
ఇంకా అదొక బాధ మళ్ళీ ఉన్నా కూడా.
నరకం అంటే ఏంటి అతనితో ఎక్కువ చూశాను. ఇప్పుడు ఎత్తు దించలేక సెత్తులేక చాలా బాధపడుతున్నాను. బోలెడు మంది కుటుంబం ఉన్నారు కానీ ఎవరు హెల్ప్లు కానీ సాయం కానీ ఏమైనా అమ్మాలు ఉన్నారు, నాన్న తాలూకోళ్ళు ఉన్నారు, అందరూ ఉన్నారండి.
ఎవరెవరు ఉన్నారమ్మా మీకు?
నా అమ్మ ఉన్నారండి.
అమ్మ ఉందా? వస్తారా ఇక్కడికి వచ్చి ఉండటం అలా ఏదా?
నాన్నగారు ఆరు నెలల్లో చనిపోయారు మేడం. నాన్నగారికి ఒంట్లో బాగాలేదు, ఆరు నెలల్లోనే చనిపోయారు. నాన్నగారు ఎక్కువ మాకు అన్ని విధాలుగా చూసేవారండి, మంచైనా చెడ్డైనా అన్ని విషయాలకి సాయం చేసేవారు, వచ్చేవారు, పలకరించేవారు, ఏదో ఒకటి తెస్తుండేవారు. ఇప్పుడు అతను మొన్న ఆరు నెలలు చనిపోయి చాలా బాధపడుతున్నాను. అడిగేవాళ్ళే లేరు నాకు,
అంటే మీరు బాగున్నారు అనుకో అమ్మా, ఎవరో ఒకరు చుట్టాలు రావటం పోవటం చేస్తారు. మన కుటుంబంలో మనుషులు బాగోకపోయినా మన కుటుంబం బాగోకపోయినా ఎవరు రారు.
ఎవరు లేరు, ఎవరు రారు, కనీసం అడగైనా అడగరండి ఎవరు.
మీ అమ్మగారైనా రావట్లేదా అప్పుడప్పుడు? ఆవిడ పెద్దవాడు అయిపోయి ఉంటారులే, వినపడదు.
అమ్మగారికి అమ్మగారికి సోడండి వినపడదు.
పోనీ
నానుంటే ఏదో ఒకటి చెప్పేవారు. అమ్మకి చోడు ఒక దగ్గర ఉంటుంది. అమ్మ అమ్మకి ఇంకేం తెలియదు, తెలివి తక్కువతనం కూడా.
ఏంటి అన్నతమ్ములు అలా ఎవరు లేరమ్మా నీకు?
ఉన్నారండి.
ఉన్నారు కానీ ఎవరు రావట్లేదు, అస్సలు రావట్లేదా? మామూలుగానే చెల్లి ఎలా ఉంది, చెల్లి పరిస్థితి ఎలా ఉంది కదా, చెల్లికి తోడు ఎవరు లేరు కదా, ఎల్ల పడుతుంది పిల్లలతో.
అడిగేవాళ్ళు లేరు, చూసేవాళ్ళు లేరు.
పోనీ మేము పోనీ వాళ్ళు ఇక్కడికి వచ్చి ఉండడానికి ఇబ్బంది అయినా ఒకరోజైనా వా
వాళ్ళ బతుకు వాళ్ళ పరిస్థితి వాళ్ళే చూసుకుంటారు, మన దాకా ఏమో పట్టించుకోరు.
ఒకరోజైనా మిమ్మల్ని పన్ ఎప్పుడైనా అక్కడ తీసుకెళ్ళటం, రెండు మూడు రోజులు ఉంచుకోవటం అట్లా ఏం చేయరా?
ఏం లేదండి,
ఇక వాళ్ళని అనడానికి కూడా లేదు, ఎందుకంటే ఇప్పుడు అంటే ఇంకా మీరు అన్నట్టు అన్నీ మీ తల్లి కాబట్టి మీకు తప్పదు. మిగతా వాళ్ళకంటే కొంచెం ఆలోచిస్తారు.
అంతేనండి,
కాకపోతే వాళ్ళు అప్పుడప్పుడైనా వచ్చి చూసి వెళ్ళిపోతే బాగుండును.
అంతే.
ఏదో ఒకటి ఎలా ఉన్నావు ఏంటి అన్నా కూడా ఒక మనిషి మాట్లాడి వెళ్తే అదొక ధైర్యంగా ఉంటుంది ఆడపిల్లకి.
ఎప్పుడో వాళ్ళు వచ్చినప్పుడు వస్తారు, ఏదో చుట్టం చూపుకొచ్చినట్టు ఎప్పుడో, ఇప్పుడని అప్పుడు నెల కానీ సంవత్సరం కానీ లేదు, ఎప్పుడో వాళ్ళు గుర్తు వచ్చినప్పుడు వస్తారు.
ఎప్పుడు వస్తారు? పోనీ మీరైనా అప్పుడప్పుడు ఫోన్ చేసి మాట్లాడతారా?
నేను మాట్లాడతాను.
పోనీ మాట్లాడినప్పుడు మాట్లాడతారా వాళ్ళు?
మాట మామూలుగా ఆడతారు అంతే. మనం ఫోన్ చేస్తే వాళ్ళు మాట్లాడతారు, కానీ వాళ్ళుగా ఫోన్ చేసి మనతో మాట్లాడరు
లేకుంటే నీకేమనిపిస్తుంది వాళ్ళు చేస్తే బాగుండు అనిపిస్తుందా?
అనిపిస్తుంది.
ఏమనిపిస్తుంది?
చేసి అడిగారు కాదు నన్ను ఇలా ఉన్నానని కదా అనేసి. ఇక్కడే ఉంటారు.
పోనీ వాళ్ళైనా చెల్లెళ్ళైనా వస్తారా?
అక్క అప్పుడప్పుడు వస్తుంటారు.
సరే, ఇంట్లో రేషన్ ఉందమ్మా.
లేదండి, ఇవే కోట బియ్యమే పదిహేను కేజీలు వస్తాయి ముగ్గురికి.
వీళ్ళకి మందులు ఏమైనా వాడుతున్నారా లేకపోతే ఏమీ వాడట్లేదా?
ఓడుతున్నానండి.
అంటే ఎందుకు వీళ్ళిద్దరు ఇలా పుట్టడానికి రీజన్ ఏంటి?
మేనరకం వల్ల నిద్ర పెరగలేదు, మళ్ళీ స్కానింగ్ అన్నీ తీయించాం, మేము చాలా డబ్బు ఖర్చు పెట్టాం.
ఓకే, మేనరకం కదా.
తీసుకెళ్తే మేనరకం బెడ్ ఒకటి అయ్యి చిక్కదనం వచ్చిందమ్మా, దానివల్ల ఇప్పటికే నీకు ప్రాబ్లమ్స్, మనంత తెలివితేటలు ఉండి మనంత నడలేరు వీళ్ళు, బ్రెయిన్ తక్కువ అనేసి అన్నారు.
అవును, మేనరకం వల్ల అందరికీ అలా ఉండదు కానీ కొంతమందికి అట్లా ఖచ్చితంగా పుడుతున్నారు.
అలా నూటికొకరికి అలా వస్తుంది.
ఏం కావాలి?
బొక్క.
అంటే అంటే ఏంటి, ఏం కావాలి?
బా కూర్చో కూర్చోండి కూర్చో. అత్త అత్త బాప బాపని పిలు, బాపని పిలు,
పాప.
పాప.
సరే, నేను రేషన్ ఇస్తాను, తీసుకుంటారా? అమ్మ ఎవరమ్మా ఫోన్ చేశారు మాకు?
అగోండి అమ్మగారే చేశారు.
నాన్న పేరేంటి? వీళ్ళ పేర్లు ఏంటమ్మా?
కృష్ణవేణి రమణ కృష్ణ పిలుస్తున్నా మేడం.
కృష్ణవేణి.
రామూర్తి ఎందా?
తీసుకో బిస్కెట్లు తీసుకో.
వద్దా? ఏ అయ్యో అయ్యో,
ఏమి కారం తింటారమ్మా, కారం
కారం కూడా తెచ్చాను, అందుకే నేను పచ్చళ్ళు అవి తెచ్చాను. అయితే ఎందా ఆ చెల్లికి పోతే నీకు వద్దు కాకపోతే అక్క.
బిస్కెట్లు తీసుకో. అక్క అక్క రామూర్తే చేరండి.
అమ్మో!
తిను, నువ్వు తినమ్మా, తిను, నువ్వు తిను.
మరి ఏం తేవాలి? బిర్యానీ ప్యాకెట్ తెప్పించనా? బిర్యానీ తింటావా?
తింటుంది, నీసుకో
అర్థమవుతున్నట్టుంది మాట, అర్థమవుతుందా?
అర్థమవుతుంది, చెప్పాలి.
ఎంత చెల్లికి వద్దట?
అక్కకి అక్కకి.
అబ్బా సారీ, అక్కకిచ్చి
అబ్బా అబ్బా, వాసన చూస్తుంది చూడు. బాగుంది బాగుంది, నీకే నీకే.
తర్వాత అమ్మకి ఇవ్వు, అమ్మకి అమ్మకి నీకేం కాదు అమ్మకి.
ఇస్తా. ఇటు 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 అవి తీసి అవి తీసి.
ఇగమ్మా బిస్కెట్ ప్యాకెట్ తర్వాత పెట్టుకోండి. అమ్మా రమ్మా, ఇవి ఇరవై ఆరు కేజీలు రైస్ బ్యాగు బియ్యం అండి. అవి కిరాణా సామాన్లు, వంట చేసుకొని తినండి. ఇగమ్మా మీకు చీర. నీకు కావాలా? ఇగో పాపకి నైటీ తన కంఫర్ట్ ఉంటుంది, పెట్టుకోండి. అవి నీకే.
నీకే నీకే.
నీకు కూడా తెచ్చానే బట్టలు. నీకు వద్దమ్మా, ఇవి నీకు కాదు, అన్నయ్య తమ్ముడికి. వద్దా? వద్దు, నీకు కాదు.
నీ ఇగో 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 నీకు ఇది బాబుది, బాబుకి అది తీసుకో.
ఎందా రామూర్తి, నీకే బట్టలు.
నీ
నీకు ఏది వద్దా? మరి ఏం కావాలి?
నీకే తీసుకో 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 తీసుకో
తీసుకో. అయ్యో ఎవరిచ్చినా తీసుకోడా?
తీసుకో.
ఏ ఏ అంటే ఏం కావాలంటాడు? ఏం కోరుకుంటాడు?
మిక్చర్ ఏమైనా కారాలు ఏమైనా ఏమైనా బిస్కెట్లు అటు తిన్నా బిస్కెట్లు తినండి, మిక్చర్ లాంటివి కట్టలు తింటారు.
తినేటివైతే మరి బిస్కెట్లు తినలేదు? అవునా, నాకు తెలీదు రామూర్తి, లేకపోతే కొనొచ్చి ఉండేదాన్ని. పోనీ ఈసారికి ఒకసారికి బట్టలు తీసుకో.
తీసుకో, ఇలా తీసుకో తీసుకో.
పోనీ నువ్వు తీసేసుకో. అన్నా
ఇందా నీకే
ఈ పిల్లేమో మొత్తం అన్నీ కావాలంటుంది, వీడేమో ఏది వద్దంటున్నాడు.
నీకే నీకే అంద నీకే.
ఇచ్చే పాపకి ఇచ్చేయండి. మీ తమ్ముడు వాళ్ళకి ఫోన్ చేయమంటారా? చేసి
వస్తామండి చూస్తామండి అంటారు అంతేనండి. ఇంక అంతకంటే ఇంకేం చెప్పలేం.
అంటారు అంతే, గొడవ ఏం పెట్టుకోరు కదా.
ఏదైనా తండ్రి చాటు రారు కదండి వీళ్ళు. కష్టమైన బాధని అతను పంచుకునేవారండి. ఏదైనా అడిగేవారు కూడా, ఏంటమ్మా ఎలా ఉన్నావు ఏంటని వచ్చేవారు. నెల నెలకి వచ్చేవారు, ఏదో ఒకటి తెచ్చి మాకు పెట్టేవారు, కూరని బియ్యమని డబ్బులని ఇచ్చేవారు. అసలు వీళ్ళు ఎవరు అడగరు మమ్మల్ని, ఎలా ఉన్నాను కూడా మమ్మల్ని అడగరు.
ఆయన ఏం చేస్తారమ్మా?
బైక్ మెకా ఇది మెకానిక్ అండి, బైక్ మెకానిక్.
మెకానికా? సర్లేండి, వాళ్ళ ప్రాణం కూడా కొంచెమే, కానీ కాకపోతే అప్పుడప్పుడైనా తోడబుట్టుది కదా, ఈ పరిస్థితిలో ఉంది కదా అని కనీసం వచ్చి వెళ్ళిపోయినా కూడా మీకు చాలు, పలకరించినా చాలు. ఏవో డబ్బులు ఇవ్వాలని కాకపోయినా మెయిన్ ఏంటంటే డబ్బులకి పరిస్థితి కాదు, కానీ ఓదార్పు కావాలి మీకు. ఈ టైంలో కొంచెం మనుషులు వచ్చి కనిపించి వెళ్ళిపోతుంటే కొంచెం ధైర్యం వస్తుంది. ఎందుకంటే భర్త కూడా లేడు కాబట్టి ఇలాంటి వాళ్ళకి మనుషులే కావాలి.
అడగడం అడగడం అంటే ఉండదండి.
అడగడం అంటే ఇంకా మా అక్కగారు ఉన్నారండి.
ఎవరు రారమ్మ, చర్చికి వెళ్తారు మేడం.
ఇంకా అక్క ఉన్నారండి, భర్త లేరు ఆవిడకి, ఇంటి పని చేసుకుంటుంది. ఆవిడ ఏమైనా మాకు కొంచెం సాయం చేస్తుంది, డబ్బులు ఇస్తుంది. అక్క ఇంటి పని చే- అవును.
డబ్బులు మీకు పరిస్థితి ఏం కాదు, డబ్బులు మీ ఎందుకంటే పిల్లల ఫంక్షన్స్ వస్తున్నాయి కాబట్టి వీళ్ళకి ఏం ఏ ట్రీట్మెంట్ కూడా లేదు.
అవును.
వచ్చిన ఫంక్షను మీకు సరిపోతుంది, ఎందుకంటే సొంత ఇల్లు ఉంది కాబట్టి రెంట్ బాధ మీకు భగవంతుడు ఏంటంటే కనీసం సొంత ఇల్లు ఇచ్చారు.
సరే. అవును. అవును.
ఇలాంటి పిల్లలు ఇలాంటి పరిస్థితులు ఉండేటప్పుడు అద్దె ఇళ్ళల్లో కొంతమంది ఉండనివ్వరు.
అవునమ్మా.
మెయిన్ ఏంటంటే వీళ్ళు గొడవ చేస్తారని, వీళ్ళ దగ్గర కొంచెం శుచి శుభ్రం ఉండదని చెప్పేసి సొంత ఇల్లు లే కాకపోతే కనుక ఇది మీకు ఇంకా మహానరకం.
ఉండమ్మా. అవును. అవును.
మీరు అంతో ఎంతో కొంచెం ఏంటంటే సొంత ఇల్లు అనేది మీకు ఉండటం మీకు కొంచెం అదృష్టం ఉన్న దాంట్లో అది.
అవును. అవును.
కాకపోతే వీళ్ళకి సేవ చేయాలి, పిల్లలకి ఏ టు జెడ్ మార్నింగ్ నుంచి వీళ్ళు పడుకునేంత వరకు వీళ్ళని కాపలా కాసుకొని వీళ్ళకి భోజనం పెట్టుకొని వీళ్ళకి స్నానపానాలంటే అవేం చిన్న విషయం కాదు, చాలా కష్టతరం.
అవునమ్మా.
ఎందుకంటే పిల్లలు సరిగ్గా మైండ్ అట్లీస్ట్ ఒకరికైనా ఒకరికైనా కనీసం మాటలైనా సరిగ్గా మైండ్ సరిగ్గా ఉండినా, పోనీ అంగవైకల్యం ఉన్నా కూడా మాట సరిగ్గా ఉండి ఉన్నా మీకు కొంచెం భారం తగ్గుండేది.
అసలు ఏం తెలియదండి.
అవునమ్మా.
కానీ రెండు విధాలుగా మీకు లేదు,
ఒక్క నిమిషం కూడా బయటికి వెళ్ళా కంగారు అయిపోద్ది, అంతా వచ్చి చేసుకోవాలి కంగారు.
చేసుకోవాలి. అవును. సరే తల్లి, అయితే
ఇంకా
మీ పేరేంటమ్మా వెనక ఆవిడ?
ఉమా అండి.
సరే తల్లి, ఇంకా ఏమైనా అవసరం అనుకుంటే కనుక పిల్లలకి ఇంకేదైనా మెడిసినో లేకపోతే ఇంకేదైనా మీకు అవసరం అనుకుంటే కనుక వీళ్ళకి మాత్రమే వాడండి, మీ కూతురికి మాత్రమే ఇవ్వకండి.
అలాగే. అలాగే.
ఎందుకంటే మీ కూతురికి హస్బెండ్ ఉన్నారు, కొంచెం చూసుకుంటున్నారు కదా.
అవును.
ఆవిడకి ఏటి ఇవ్వదులే.
సరేనా?
అలాగే.
పిల్లల కోసమే నేను వచ్చింది, మీకోసం కూడా కాదు.
అలాగే.
కేవలం పిల్లలు ఈ పరిస్థితిలో ఉన్నారు, ఆ కష్టాన్ని మీరు మోస్తున్నారు కాబట్టి మీకు కొంచెం మాలాంటి వాళ్ళు ఎవరైనా వచ్చి కొంచెం మాట సాయం ఏదైనా చేత సాయం చేసి మీకు కొంచెం ధైర్యంగా ఉంటారు. మీరు ధైర్యంగా ఉంటే పిల్లలకి కొంచెం ఇంకా ఇంకా మీరు బ్రతికి హ్యాపీగా ఆరోగ్యంగా ఉంటేనే పిల్లలకి మీరు తోడుగా ఉండాలి కాబట్టి సో మాలాంటి వాళ్ళు రావాలని, మీరు ధైర్యంగా ఉండాలని పిల్లల్ని చూసుకోవటానికి అనే ఉద్దేశంతో వచ్చాను. సరేనా? తీసుకోండి అమ్మా. పదివేలు
మీరు చాలా మందికి హెల్ప్ చేస్తున్నారు. మా అన్న వాళ్ళు అడిగే వాళ్ళే లేరు, ఇలాంటి వాళ్ళకి ఎంతోమంది చేస్తున్నారు. చాలా సంతోషపడుతున్నానండి నేనైతే మట్టుకి. ఇంత మా గురి ప్రయాసపడి మీరు వచ్చినందుకు. ఇలాంటి వాళ్ళు నా అంటే మా అన్న మా రక్త సంబంధం అంత ఇదిగా తీసుకోవట్లేదు, మీలాంటి వాళ్ళు ఇంత తీసుకొని ఇంత ప్రయాసపడి మీ వయసులో కూడా మీరు ఎంత సేవ మాలాంటి వాళ్ళకి ముందుకు అడుగేసి వస్తున్నారంటే నాకు చాలా చాలా సంతోషంగా ఉన్నది మేడం.
ఇక రావాలి, ఎందుకంటే తోడబుట్టువులు చూడక, మాలాంటి వాళ్ళు చూడక, ఇరుగు పొరుగు వాళ్ళు చూడకపోతే మీరు ఇంకా లోపల లోపల చాలా బాధపడిపోతూ ఉంటారు, మదన పడిపోతూ ఉంటారు. మీ ఇరిగి మీ అదే అదే మీ పొరుగింటి ఆవిడ మంచి ఆవిడ కాబట్టి మీకు తెలియకపోయినా మమ్మల్ని వెతుక్కొని వచ్చి మీ దగ్గర కూర్చోబెట్టారు.
మేము వచ్చిన బాగానే చూసుకున్నాం.
మీ పరిస్థితిని అర్థం చేసుకొని మీ ఫ్యామిలీ అట్లీస్ట్ ఈ వీడియో బయటకు వచ్చిన తర్వాతనన్నా మీ అన్నదమ్ములు అప్పుడప్పుడైనా వచ్చి నా చెల్లిని నా అక్కని ఓదార్చుకుంటే బాగుంటుందని నాకు ఆలోచన రావాలని మీకు కొంచెం ధైర్యంగా నిలవ ఉంటే మాట సాయం కింద ఉండాలి. వాళ్ళు ఏదో డబ్బులు ఇచ్చి వచ్చి ఇవ్వాలని ఏం కాదు, కానీ అట్లీస్ట్ మా ఇంటికి కూడా మా అన్నదమ్ములు మా అక్క చెల్లెలు వస్తున్నారని నాకు ప్రేమగా మిమ్మల్ని మాట్లాడితే చాలు, అదే మీకు చాలా ఎనర్జీ వస్తుంది.
అదే ప్రేమగా అడిగేవాళ్ళు అంతే మేడం. అంతే
సో ఈ మేము వెళ్ళిన తర్వాత అలా రావాలని నేను కోరుకుంటున్నాను. వెళ్ళొస్తాను. Thank you అమ్మా. బాయ్.
రమణ.
మూర్తి
చెప్పమ్మా.
Bye bye.
Thanks చెప్తా
ఆ! పోనీలే. బాయ్ అమ్మా, వెళ్ళొస్తాను.
అమ్మ, బాయ్.